S V six news కు స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం కంటోన్మెంట్లో విజయవంతమయ్యేలా ప్రతి వార్డులో నాలుగు సెంటర్ల చొప్పున ఏర్పాటు చేసి ప్రజల నుండి దరఖాస్తు సేకరిస్తున్నామని కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన సెంటర్లలో ప్రజల నుండి దరఖాస్తు ఫారాల స్వీకరణను, కార్యక్రమాలు కొనసాగుతున్న తీరును, ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, సిబ్బంది కొరత ఉన్నదా అనే అంశాలపై వివిధ చోట్ల ఏర్పాటు చేసిన కేంద్రాలను మధుకర్ నాయక్ పరిశీలించారు. కార్ఖానా వార్డు ఆఫీసులో ఉన్న కేంద్రాన్ని శానిటేషన్ ఇన్స్పెక్టర్ మహేందర్ తో కలిసి ఆయన పరిశీలించి దరఖాస్తుల స్వీకరణ విధానాన్ని సిబ్బందికి వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దరఖాస్తులు స్వీకరిస్తున్నామని, దరఖాస్తులను కేటాయించిన తర్వాత తమ సిబ్బంది రిసెప్షన్ కూడా లబ్ధిదారులకు అందజేస్తారని, దరఖాస్తులను పూర్తి చేయలేని వారికి సంపూర్ణంగా సమగ్రంగా పూర్తి చేసి వాటిని సేకరిస్తున్నామని అన్నారు. ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు దరఖాస్తులు తీసుకుంటామని, ఎనిమిది వార్డుల్లో నిర్దేశించిన సమయాల్లో ఆయా కాలనీ వాసులు వీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పరశురాం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన విధానాన్ని తమ స్వాగతిస్తున్నామని, కానీ తెల్ల రేషన్ కార్డు కోసం దరఖాస్తు ఫారాలు కూడా ఈ సెంటర్ల ద్వారానే స్వీకరించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. అదేవిధంగా ఈ ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కేంద్రాలను తిరుమలగిరి మండల తహసీల్దార్ అశోక్ పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీసులు సెంటర్ల వద్ద గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
Table number table number three.
అవునా, ఓకే. అంటే మేము ఏం చేస్తున్నామంటే బేసిక్లీ जो acknowledgement है वो दे रहे हैं ना.
Sign receipt acknowledgement.
हाँ,
Father name, address, cell number, Aadhaar number. Sign పెట్టమంటారా sir?
Sign పెట్టినా బాగానే ఉంటుంది, కానీ ఇక్కడ పెడుతుంది కదా ఇలా.
అంటే ఇది వాళ్ళ రిసిప్ట్ మీద ఉంటుంది సార్, ఫామ్ మీద, వాళ్ళ దాని మీద ఉంటుంది.
ఆ, అదే వాళ్ళ ఫామ్ మీద ఉంది కదా. సరే.
మీరు చూపెట్టండి సార్, చూపెట్టండి చూపెట్టండి. ఇది అది కట్ చేసి ఇచ్చారు. వాళ్ళ సైన్ ఉంది సార్ ఒకటి, వాళ్ళ ఫోన్ నెంబర్ మీద సైన్ ఉంటుంది. వాళ్ళు వాళ్ళు ఏమి ఇస్తుండ్రో అది అవన్నీ ఎన్క్లోజ్ చేస్తారు, అవన్నీ ఎన్క్లోజ్ చేస్తారు.
వాళ్ళకి మీరు ఏదైతే సీరియల్ నెంబర్ ఇచ్చిండ్రో ఆ సీరియల్ నెంబర్ ఇస్తుండ్రా?
ఇక్కడ వేస్తారు. एक मिनट एक मिनट क्रॉस चेक करेंगे. नसीमा बेगम का नंबर क्या है? टेन है ना? नंबर नहीं डाले
అవునా, అచ్చా అచ్చా.
ఫామ్ సక్ర అందరూ ఒకటేసారి రష్ కాకుండా. సార్ వీళ్ళిద్దరు బిఎల్ఓస్, వాళ్ళు బిఎల్ఓస్.
ఓకే. ఆ,
ఒకరున్నది రెవెన్యూ సెక్షన్ నుంచి సీనియర్ అసిస్టెంట్
ఓకే, అవునా, అచ్చా. ఇతను మరి చెక్ షర్ట్
ఆయన, I B intelligence state आप बैठो, बैठो, बैठिए, आप बैठिए। आपके किसका है चेयर ये? आप बैठिए, बैठिए।
State government of Telangana basically six guarantee schemes ప్రజాపాలన ప్రోగ్రామ్ ద్వారా ఆ, ప- ప్రజల వరకు తీసుకొచ్చడానికి ఇది ఒక effort. So state government basically applications collections కొరకు, ప్రజల నుండి అప్లికేషన్స్ కలెక్ట్ చేయడానికి కొరకు ట్వంటీ ఎయిత్ డిసెంబర్ నుండి సిక్స్త్ జనవరి వరకు ఇలా సెంటర్స్, వేరే వేరే సెంటర్స్ ఊర్లలో ప్లస్ సిటీస్లో కార్పొరేషన్స్ జిహెచ్ఎంసీ ద్వారా, కంటోన్మెంట్ ద్వారా, సో ఆ ఏరియాస్లో అక్కడ రెసిడెంట్స్ నుండి అప్లికేషన్స్ కలెక్ట్ చేయడానికి కొరకు ఈ ఆ, యొక్క ప్రయాసం. సో దాంట్లో మేము కంటోన్మెంట్లో, ఎందుకంటే బేసిక్లీ కంటోన్మెంట్ ప్రజలకు కూడా ఈ అప్లి- ఏవైతే స్కీమ్స్ బెనిఫిట్ ఉందో వాళ్ళకు కూడా అందాలని చెప్పేసి కంటోన్మెంట్ బోర్డు తరఫున మేము మొత్తం ఎనిమిది వార్డులో ఆ, నాలుగు సెంటర్స్, అంటే నాలుగు లొకేషన్స్, మొత్తం ముప్పై రెండు లొకేషన్స్లో అప్లికేషన్స్ కలెక్ట్ చేస్తున్నాము. సో ఆ ప్రాసెస్లో ఈరోజు ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. మొత్తం సిక్స్త్ జనవరి వరకు మేము మొత్తం అరేంజ్మెంట్ చేస్తున్నాము. సో సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ వరకు అప్లికేషన్ తీసుకుంటారు. సో ప్రతి ఆ, ఇదేంటంటే ఒక షెడ్యూల్ వైజ్ తీసుకున్నాము, ఒక్కొక్క కాలనీకి ఒక డే వైజ్, ఎందుకంటే అందరు ఒక రోజు వస్తే ఇక్కడ కష్టం అవుతుంది అప్లికేషన్ తీసుకోవడానికి. సో అందుకని ప్రతి కాలనీస్కి ఒక డేట్ షెడ్యూల్ ఇచ్చాము. ఆ టైంలో వాళ్ళు వచ్చి అప్లికేషన్స్ ఇచ్చేస్తే ఆ అప్లికేషన్స్ని మేము త్రూ టు స్టేట్ గవర్నమెంట్ ఆ ఛానల్ ద్వారా పంపిస్తాం. స్టేట్ గవర్నమెంట్ దాన్ని ప్రాసెస్ చేసి దాని ప్రకారంగా దాని డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. సిక్స్ గ్యారంటీస్లో ఇప్పుడు ఈ ఆ, వాళ్ళు ఆ కన్సర్న్ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఫ్యామిలీకి ఒక్కొక్క అప్లికేషన్ ఉంటుంది. సో ఆ ఫ్యామిలీ ఈ సిక్స్ గ్యారంటీస్లో వాళ్ళకి ఎటువంటి స్కీమ్ కావాలనేది వాళ్ళు టిక్ మార్క్ పెట్టిస్తే ఫైనల్గా అనాలిసిస్ చేస్తారు. Thank you.
Form అయిన తర్వాత ప్రజాపాలన ఒక కొత్త స్కీమ్ తీసుకురావడం జరిగింది. వాటిలో ఆరు గ్యారంటీలకు అప్లికేషన్స్ ఈ రోజు నుండి ఎనిమిది వర్కింగ్ డేస్ తీసుకోవడం జరుగుతుంది.
నువ్వు చెయ్యి, నేను చెప్తా. ఇప్పుడు నీ సెక్షన్లో.
కాబట్టి కంటోన్మెంట్ ప్రజలందరికీ మేము ఒక మంచి స్కీమ్, మంచి ప్రజల ముందుకు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోవచ్చు. బీజేపీ నుండి మేము ఉన్నా కూడా మంచి పరిణామం అని మేము అనుకుంటున్నాము. నేను ఒక మూడు నాలుగు సెంటర్లు ఇంతవరకు తిరిగిన పొద్దున్న నుంచి గవర్నమెంటే గవర్నమెంట్ అఫీషియల్సే కూర్చొని అప్లికేషన్స్ ఒకరోజు ముందు డిస్ట్రిబ్యూట్ చేసి తీసుకుంటుండ్రు. దాన్ని మనము స్వాగతిస్తూనే ఇంకో విషయం ఏంటంటే దీంట్లోనే రేషన్ కార్డ్ అప్లికేషన్ కూడా పెట్టుంటే బాగుండేదని మా ఉద్దేశం. రేషన్ కార్డు ఎందుకంటే ప్రతి స్కీమ్కు రిక్వైర్మెంట్ క్రైటీరియాలో రేషన్ కార్డు పెట్టింది. గత పది సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వము, టీఆర్ఎస్ ప్రభుత్వము ఎవరికి రేషన్ కార్డులు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేషన్ కార్డును కూడా వీటిలోనే జోడించి ఉంటే ప్రజలు ఇంకా ఇంకా బెనిఫిట్ అయ్యేదని మా ఉద్దేశము. బీజేపీ నుంచి మేము ఉన్నాం కాబట్టి ఈ రేషన్ కార్డును కూడా ఇదే అప్లికేషన్ జోడిస్తే బాగుంటుందని ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం.
Thank you very much.
December Congress का फॉर्मेशन डे है। उस पर हमारी जो सोनिया गांधी ने इलेक्शन के दौरान तेलंगाना में जो छः गारंटी, छः स्कीम्स का ऐलान करे थे, उसका आज से अमल शुरू हो रहा और आवाम को इसमें कोई परेशानी या घबराने की ज़रूरत नहीं है। किसी इनकम सर्टिफिकेट या कास्ट सर्टिफिकेट कोई ज़रूरत नहीं है। ये जितने भी फॉर्म्स हैं उसको राशन कार्ड या आधार कार्ड लगा के इसके छः स्कीम, जिसमें जो है गृह ज्योति है, महालक्ष्मी है जिसमें ढाई हज़ार पेंशन, और जिनको घर में इंदिरा इल्लू के तहत वो, और गैस पाँच सौ रुपये सिलेंडर, ये सारी स्कीमों का आज से आगाज़ हुआ। इससे फ़ायदा उठा सकते लोग और कोई घबराने की छः तारीख तक है, जिसमें कंटोनमेंट के स्टाफ ये हमारे सर्कल वार्ड ऑफिस कारखाने में इसका इंतज़ाम करे और इसको अच्छे तरीके से लागू होगा। ये हमारी कांग्रेस गवर्नमेंट, हमारे सी एम रेवंत रेड्डी का वादा है, इसको करेंगे। और राशन कार्ड्स के लिए भी आज नोटिफिकेशन जारी होगा, उसके गाइडलाइंस आएंगे, उसमें किसी को भी किसी भी कंफ्यूजन होने की जरूरत नहीं है। राशन कार्ड का भी आज नोटिफिकेशन आने वाला है, उसमें क्या गाइडलाइंस है वो भी आवाम तक पहुंचाएंगे। वो शायद मी सेवा के जरिए देना पड़े या इसी तरह से जो है कंटोनमेंट के स्टाफ को या गवर्नमेंट स्टाफ को, मंडल स्टाफ को देने की जरूरत पड़े। बहरहाल आवाम से मेरी गुजारिश है, पीसफुल रह के यहाँ पर इस स्कीम का फ़ायदा उठाइए, आपके एप्लीकेशन यहाँ पर दाखिल करिए, आगे गवर्नमेंट जो है इसकी तहकीक करके आपको जो भी फ़ायदा है पहुँचाएंगे।